హోటల్కి వెళ్ళి తిను.
హోటల్కి వద్దే. ఏ హోటల్కి వద్దు, హోటల్లో తింటే కదా. అయితే డబ్బులు డబ్బులు సరే, హోటల్కి పోయి ఏం తింటావు? మమ్మీ చేస్తాందంట చపాతీ తిను. ఇంట్లో చేస్తుందంట
ఇంకా ఇంకేం కావాలి జును? చపాతీ ఇంకా.
దాని ఒక్కదాని కోసం
చపాతీని మమ్మీ ఇంట్లో చేస్తాంది.
ఒక్కదాని కోసము ఆ ఒక్కదాని కోసము ఇంత కష్టపడతానే. డాడీ వద్దు, పార్క్ వద్దు,
అర్థం కాదా? ప్యాకెటా?
Park park.
పార్క్కి పోవాలా?
అయ్యో, బై మిస్టేక్ వచ్చేసింది.
అయితే పార్కే.
పార్క్కి పోవాలా అయితే?
పార్క్.
పార్కుకా? సరే పదం. హోటల్కి వద్దు అయితే. పార్క్కి పోదామా? నన్ను ఎత్తుకో. ఈ చెట్టుకు కొమ్మలు వచ్చినాయి.
నువ్వు ఎంత
ఆడు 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 ఎవరో వస్తారు.
నువ్వు ఎంత మైమర్చాలని చూసినా మైమర్చదు అది.
చిన్న పాప పోతాను.
మళ్ళా హోటల్కి వచ్చి.
చెట్టు కదా, ఇది ఆరెంజ్ కాయ చెట్టు కదా,
అది ఆరెంజ్ చెట్టు.
ఇంకా ఆరెంజ్ పెరగల.
కాయలు వచ్చినాయేమో చూడు దాంట్లో. కాయలు వచ్చినాయంట.
ఒక్కడైనా పెరుక్కుందామంటే రాలే, చిన్న ముక్క కూడా రాలే.
ఆ పక్క తొంగి చూడు. వచ్చిందే కాయ. ఏంది ఈగానా చేస్తుంది.
ఈ రాలది
పదామా?
వద్దు.
నారి అంకుల్ ఫోన్ చేద్దామా? ఎంత మాట్లాడు బిల్లి అంకుల్ బండి తీసుకోరా అను. ఎత్తుకురాపో. అయిపోయింది, మర్చిపోయానే.
హాయ్ చెప్పు డాడీ. డాడీ అది వీడియో తీస్తాను, హాయ్ చెప్పు.
భయం అవుతుందా?
పదా, నేను వస్తాను. ఇంత గట్టిగా వేస్తుంది.
అయ్యే టేబుల్ మీద ఉంది చూడు. ఏడ పెట్టినావా? ఏయ్, ఏడ పెట్టినావా?
జేబులో ఉంది ఊరికే అట్లా.
కోపం వస్తుందా? ఏం చేసినావు పోయి ఇంట్లోకి? నిజం చెప్పు.
దాహం వేస్తే బాటిల్లో నీళ్ళు అయిపోయినాయి, పెద్ద బాటిల్ కింద పడేసుకుంటా అని చెప్పి వంటపల్లి పైకి ఎక్కి గ్లాస్లో నీళ్ళు పట్టుకొని తాగి మళ్ళీ ఆడబెట్టేసిన స్టాండ్లో.
మా మమ్మీ మమ్మీ డాడీ కూడా బొమ్మలు చూస్తాడు.
యారు మమ్మీ కోపం సందే.
சொல்லுமா.
డాడీ బాగా బాగి
ఉండు, బండి రాని. ఎంత అంకుల్ ఫోన్ చేసిన.
వచ్చినట్టున్నాడు కదా.
ఇందా ఇంకా మాట్లాడి, మీ అంకుల్తో మాట్లాడి.
దానికి పిచ్చి పట్టిపోయింది.
మమ్మీ
మమ్మీ రావడం.
డాడీ.
ఇట్లా దేంతో లేదు, రేటు లేదు సార్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వన్ డే లీవ్కి అయితే మా హస్బెండ్ ఇంటికి వచ్చేసారనమాట. సండే రోజు పిల్లల కోసం అనేసి లీవ్ పెట్టుకొని ఇంటికైతే వచ్చారు పర్మిషన్ తీసుకొని. సో ఆ రోజు అయితే ఇంకా మా పాప హోటల్కి వెళ్ళాలి, పార్క్ వెళ్ళాలి అనేసి వాళ్ళ డాడీని బాగా సతాయిస్తుందనమాట. ఇంకా సరే చాలా డేస్ అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది కదా నేను వెళ్ళి అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే మా పిల్లలు ఏదన్నా అడగనియండి అస్సలు కాదన్నాడు. ఇంకా మా పాప వాళ్ళు అడిగారనేసి బయటకైతే వెళ్ళాం, పార్క్కి వెళ్ళాం. ఆ రోజు వచ్చేసి ఫ్లవర్స్ డే అనుకుంటా, ఫ్లవర్స్ అన్నీ పెట్టి చిన్న ఫంక్షన్ లాగా చేస్తున్నారనమాట. మా దగ్గర మాకు దగ్గరలో ఇక్కడ రోజ్ గార్డెన్ అనేసి ఒక గార్డెన్ ఉంది. సో అక్కడికైతే వెళ్ళాము, ఆడుకుంటారు పిల్లలు అన్నట్టు. బట్ ఆ రోజు ఏమైందంటే ఫ్లవర్స్ డే అనుకుంటా, ఆ ఫ్లవర్స్ అన్నీ పెట్టి ఒక ఫంక్షన్ లాగా చేశారు. సో అక్కడ ఇవన్నీ చూడడం తప్ప పిల్లలకి ఆడుకోవడానికి అవ్వలేదన్నమాట. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా పార్క్కి అన్నట్టు ఇంకా అన్నీ అయితే చూసేస్తున్నాం. చూసారు కదా ఎంత మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయంటే మనం ఇంకా కొనుక్కొని కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఆ ఫ్లవర్స్ కొనుక్కోవచ్చు. ఇంకా మ్యారేజెస్ ఏమైనా ఉంటే కూడా మనం కాంట్రాక్ట్ ఇవ్వచ్చు అనమాట. అలా డిస్ప్లే చేశారనమాట. అక్కడే ఇంకా పక్కనే డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పెయింటింగ్స్ అన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇంకా మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను డైరెక్ట్దే పెట్టేద్దాం అనుకున్నా, కానీ వాయిస్ వాల్యూమ్ ఎక్కువ అయిపోయాయండి. అంటే సాంగ్స్ అట్లా పెట్టారు. సో అలా సాంగ్స్ అనేది పెట్టకూడదు కదా, మనకు ప్రాబ్లం అవుతుంది కదా వీడియోకి, అందుకనేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి రకరకాల ఫ్లవర్స్, అసలు నేను ఎప్పుడు చూడని ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్, చెట్లు అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఇంకా ఫ్లవర్స్ కూడా రోజ్ గార్డెన్లో మేము మా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి వెళ్ళాము వెళ్ళాము అప్పుడు వచ్చేసి ఫ్లవర్స్ అనేది లేవండి అసలు ఆ గార్డెన్లో. కానీ ఇప్పుడు చూస్తే ఎంత మంచి మంచి రోసెస్ ఎంత ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే ఆ ఫ్లవర్స్ అవన్నీ చూడంగానే. అప్పుడు ఏం లేకుండే మా అత్త వాళ్ళతో వెళ్ళినప్పుడు, ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ వచ్చాయన్నమాట. అప్పుడు చెట్లు కూడా అన్నీ చచ్చిపోయిండే, ఇప్పుడు బాగా అంటే మళ్ళీ మెయింటెనెన్స్ ఏమన్నా చేశారేమో, చాలా బాగా అనిపించింది. ఇక్కడ వుడ్వి కూడా అమ్ముతున్నారనమాట అన్నీ, ఇంకా అవి షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ మేమైతే చూసేసి ఎంజాయ్ చేసి ఆ రోజైతే ఇంకా రోజ్ గార్డెన్ అయిపో రోజ్ గార్డెన్ అంతా చూసేసాక మేము కాసేపు అయితే ఇంకా అక్కడే పిల్లల్ని ఆడించి ఇంకా మొత్తం ఆడటం అంతా అయిపోయాక హోటల్కి వెళ్ళామండి. ఇంకా మా పాప అస్సలు ఒప్పుకోలేదు, ఇంట్లో మమ్మీ చేస్తాను అన్నా కానీ లేదు, ఖచ్చితంగా హోటల్కి వెళ్ళాల్సిందే అనేసి కూర్చుంది. మరి ఎందుకో ఏంటో ఈరోజు లేయడం లేయడమే హోటల్ గార్డెన్ అంటా లేసిందనమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఎలా బయటకు వచ్చాం కదా అనేసి ఒకటేసారి తినేసి వెళ్ళిపోదాం అనేసి ఇంకా మా హస్బెండ్ ఇక్కడ అంతా మేము చూసేసాక హోటల్కి అయితే వెళ్ళి అక్కడ అయితే తినేసి ఎంచక్క మళ్ళీ ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆ వీడియో కూడా వస్తుందన్ వస్తుంది మీకు నెక్స్ట్. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అదే పెడతాను, హోటల్కి వెళ్ళిండేది. అంతా దీంట్లోనే చేయాలంటే ఇప్పుడే లెంతీ అయిపోయింది కదా వీడియో అంతా, సో అందుకనేసి అది నెక్స్ట్ వీడియో కింద పెడతానన్నమాట. చూడండి ఎవరికైతే ఇష్టం ఉంటుందో. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట.
ఇంకా లైక్ కూడా చేయండి. నా వీడియోస్ లైక్ కూడా చేయడం వల్ల యూట్యూబ్ అనేది కొంచెం పుష్ చేస్తుంది అనమాట ముందుకి. సో లైక్ కూడా చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ అయితే తీసేస్తాను. ఇంకా మా హస్బెండ్తో అయితే వీడియో తీసి చాలా డేస్ అయిపోయింది కదా. మా హస్బెండ్ని ఎప్పుడు చూపిద్దామన్నా డ్రెస్లో ఉంటారనమాట. డ్రెస్లో ఇంకా వీడియో తీయకూడదు కదా, సో అన్నట్టు ఇంకా నేను ఎప్పుడూ మా ఆయన్ని చూపించట్లేదు అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంటికి వచ్చేసారు కాబట్టి ఎలాగా డ్రెస్లో లేరు అన్నట్టు ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా బయటికి కూడా వెళ్ళాం కదా, మాకు గుర్తుగా ఉంటుంది. పిల్లల్ని తీసుకొని ఒకప్పుడు ఎలా ఉన్నాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి కదా కొన్ని మెమరీస్. సో అందుకనేసి కూడా నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్టు ఇంకా షూట్ అయితే చేసేసాను. మా హస్బెండ్ అయితే పిల్లలతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మా పిల్లలు ఏదన్నా అడగని చెప్పని ఇంకా అంతే అండి, వెంటనే చేసేస్తారు. మా పిల్లలంటే అంత ఇష్టం మా ఆయనకి. సో నేను ఏదన్నా చెప్పినా one day two days late అవుతుందేమో, బట్ మా పిల్లలు చెప్పంగానే వెంటనే చేసేస్తారనమాట. అది ఏ పైన సరే వెంటనే అయిపోతుంది. కొంతమంది ఫాదర్స్ అలాగే ఉంటారు కదా, పైగా డాటర్స్ కదా, డాటర్స్ అంటేనే ఫాదర్కి అడిక్ట్ అయిపోతారనమాట. ఎవరు మీ హీరో అంటే ఫస్ట్ హీరో మా డాడీని అన్నట్టు చెప్తారు కదా. నేను కూడా అంతే అండి, మా పిల్లలే అని కాదు, నాకు కూడా ఎక్కువ మా డాడీ అంటేనే ఇష్టము. మా మమ్మీ కూడా ఇష్టం లేదని కాదు, బట్ మా మమ్మీ కూడా అన్నీ చేస్తారు, పెడతారు, చూస్తారు. అయినా కానీ ఎందుకో కొంచెం మమ్మీ పైన డాడీ పైనే ప్రేమ ఎక్కువ ఉంటుంది నాకైతే. ఇంకా మా అక్కకి మా తమ్ముడికి అయితే మా మమ్మీ అంటేనే ఇష్టం ఎక్కువ. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు మా మమ్మీ పార్టీ, నేను వచ్చేసి మా డాడీ పార్టీ అనమాట. మా మమ్మీ అంటూ ఉంటారు కూడా అప్పుడప్పుడు, ఎంత చేసినా ఏం చేసినా కానీ డాడీయే మంచోడు, డాడీకే సపోర్ట్ చేస్తావు అంటూ ఉంటుంది. అది ఏంటో అండి, ఆడపిల్లలంటే డాడీకి అలా అటాచ్ అయిపోతూ ఉంటారు కొంచెం. సో మీరు కూడా ఇలాగే ఉంటారా చెప్పండి? నేనైతే ఇలాగే ఉంటానండి. నాలాగే నా పిల్లలు కూడా వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా చిన్నదానికైతే ఇంకా ఎక్కువ వాళ్ళ డాడీ అంటే ఇంకా అబ్బో, ఇంకా అయితే ఇంకా వాళ్ళ డాడీని విమానం ఎక్కించేస్తుంది అనమాట. అంత ఇష్టం వాళ్ళ డాడీ అంటే. వచ్చాడంటే చాలు ఇంకా అస్సలు వదలదు వాళ్ళ డాడీని. డ్యూటీ నుంచి వచ్చినా సరే ఇంకా వాళ్ల డాడీ రాంగానే ఇంకా చెప్పలేదు, సర్ప్రైజ్ లాగా అలా వచ్చారనమాట. అయితే డాడీ వచ్చారు వెళ్ళు అనగానే వెళ్ళి అబ్బో! ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాళ్ళ డాడీని హగ్ చేసుకొని వదలలేదండి. ఓన్లీ టూ వీక్సే అయిద్ది వెళ్ళి. ఆ టూ వీక్స్‌కే అమ్మో! ఎ- ఎన్నో ఇయర్స్ మిస్ అయిపోతున్నట్టు ఫీల్ అయిపోయిందనమాట. వన్ డే వీడియో కాల్ చేయకపోయినా కానీ, ఇంకా వాళ్ళ డాడీ మాట్లాడకపోయినా కానీ చాలా ఫీల్ అయిపోతుంది. అడుగుతూ ఉంటుంది. ఇంకా డైలీ కూడా నన్ను అడుగుతూ ఉంటుంది, ఎప్పుడొస్తాడు డాడీ, ఎప్పుడొస్తాడు అనేసి. ఇంకా నైట్ కూడా అడిగిందనమాట. ఇంకా వాళ్ళ డాడీకి కూడా కాల్ చేసినప్పుడు అడుగుతూ ఉంటుంది, ఎప్పుడొస్తావు నువ్వు, ఎప్పుడొస్తావు అన్నట్టు అడిగితే మా హస్బెండ్ చెప్తూ ఉంటారు, రేపొస్తా రేపొస్తా అని. దానికి ఇంకా పాపం అలాగే విని విని అలవాటైపోయింది. డైలీ అది అడుగుతూ ఉంటుంది. మా హస్బెండ్ అంటూ ఉంటారు రేపొస్తా రేపొస్తా అనేసి. సో ఇంకా అలా అనమాట, అలా జరుగుతుంది. ఇంకా డ్యూటీ కోసం వెళ్ళాలి కదా, తప్పదు. ఇంకా ఏం చేద్దాం, పిల్లలకి పిల్లల కోసం డ్యూటీ చేసుకోవాలి, ఇంకా పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని అన్నిటినీ దాటుకుంటూ వెళ్తూ ఉండాలి, అంతే లైఫ్ అంటే. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ పిల్లల్ని ఆడిచ్చేసాడు. ఇంకా మా పిల్లలు అక్కడ కూడా ఆడతావా అంటే ఫైనల్గా ఆట అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ కావాలంట ఇద్దరికి. ఓ ఐస్ క్రీమ్ కావాలి అనేసి ఇక్కడ మా పెద్ద పాప అయితే ఇంకా లేదు, కాసేపు ఆడుకోవాలి, వచ్చింది ఎందుకు చూసేసి వెళ్ళిపోవడానిక, ఇంకా కాసేపు ఆడుతాను అనేసి అంటుంది. మా చిన్నదేమో ఐస్ క్రీమ్ కావాలి అనేసి వాళ్ళ డాడీని తీసుకెళ్ళిపోతుంది, మాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నట్టు. సో ఇలా జరుగుతాయి అన్నమాట. ఇద్దరు ఉన్నప్పుడు ఒకరేమో అక్కడే ఉండాలని, ఇంకొకరైతే ఐస్ క్రీమ్ కావాలని ఇంకా ఇలా అంటుంటే మా హస్బెండ్ అంటున్నారు, మనం అప్పుడే ఇంటికి వెళ్ళట్లేదు, ఇంకా అటు సైడ్ ఇంకొక పార్క్ ఉంది అక్కడికి వెళ్దాము, అక్కడ ఆడుకుందువు అని చెప్పి తీసుకెళ్తున్నారనమాట. ఏడవకుండా అక్కడ ఉంది ఐస్ క్రీమ్ తినేసి మనము ఇంకా పక్కనే ఇంకో పార్క్ ఉంది, సో ఆ పార్క్ కూడా వెళ్ళాలి కదా, ఇక్కడే ఉంటే ఎలాగా అన్నట్టు చెప్పి చిన్నగా అయితే బయటకైతే తీసుకెళ్ళిపోతున్నాము. సో అలా అన్నమాట. బయటకైతే తీసుకెళ్తూ ఉంటే మళ్ళీ మా చిన్నదనింది, లేదు లేదు నేను ఆహ్, ఇవి చూసిందనమాట. జారిబండ అంటాం మేమైతే మా సైడ్. మీ సైడ్ అందరూ ఎలా అంటారో ఏంటో నాకు తెలీదండి. ఆహ్, సో, అదైతే జారాలి అనింది. సో, అందుకనేసి మళ్ళీ కూతురు కదా! కూతురు చెప్తే అస్సల ఇంకా ఏమన్నా చేస్తారు కదా! సో, ఆడిద్దామనేసి ఫస్ట్ అయితే ఒక్కసారి తీసుకొచ్చి జారిపించారు. రెండోసారి దానికి భయమేసిందో ఏంటో, సో, జారను నేను అనేసి అనిందనమాట. అయితే నేనే అక్కడ కూర్చోబెట్టి ఒకసారి జార్పించు అనేసి చెప్పాను. అది ఆహ్, భయపడుతుంది. ఆహ్, వాళ్ళ అక్క స్కూల్‌లో అయితే బాగా ఆడింది. బట్ ఇక్కడ ఎందుకో భయపడుతుంది. మరి జనాలందరూ ఎక్కువ ఉండడం వల్లో, వాళ్ళని చూసో ఏంటో తెలీదు. ఎక్కువ భయపడింది. సో, ఇంకా అక్కడ ఎక్కువసేపు ఏమి ఉండలేదు. అలా ఉండేసి ఇంకా మళ్ళీ వాటర్ అలా అంటున్నారు అనేసి పిల్లలు వాటర్ కూడా నేనేం తీసుకురాలేదు. ఆహ్, తొందరగా వెళ్ళిపోదాం కదా అన్నట్టు వచ్చామన్నమాట. ఇంకా ఉండేది వన్ డేనే కదా! సో, రెస్ట్ తీసుకుంటారు మా హస్బెండ్ అన్నట్టు ఆహ్, ఇంకా తొందరగా కాసేపు ఆడిపిచ్చేసి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. సో, అందుకే ఏం తీసుకొని రాలేదు. ఇంకా రెస్ట్ ఏం లేదండి పిల్లల కోసం. ఇంకా ఎలా వచ్చినా కానీ ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా బయటకైతే వచ్చాము. మా హస్బెండ్ వచ్చారనమాట. వచ్చి ఇంకా పిల్లల్ని బయటకు తీసుకొచ్చి హోటల్లో కాసేపు స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళేసరికి ఒక టూ త్రీ అట్లా అయిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడైతే ఇంకా ఎలాగ తినేసి వెళ్ళాం కదా, కాసేపు అయితే పడుకొని లేసి మళ్ళీ ఇంటి దగ్గర కొన్ని వర్క్స్ ఉంటే ఆ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. ఫైనల్గా అయితే ఇంకా గార్డెన్ అంతా అయిపోయాక ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా ఫొటోస్ ఏమీ దిగలేదు అనేసి బయట ఎంట్రీ ఎంట్రీ దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగాము. యాడ్ చేస్తున్నాను చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నా. అంతే అండి. Thank you for watching అండి. మీకు ఎలా ఉంది?